पाभ्यां नमः वचसा जदितं वदामि शंभो रहमुद्योग मुद्योग विधासुदे प्रसक्तः मनसा कृति ईश्वरस्य सेवे शिरसा चैव सदा शिवं नमामि वचसा चरितं वदामि शंभो अहमुद्योग विधासुदे प्रसक्तः मनसा कृति ईश्वरस्य सेवे శిరసా జైవ సదా శివం నమామి దేవా నాకు ఉత్తమములైన శివయోగములు పరిచయం లేదు చిత్తము నాకు అంతఃస్థిరముగా నిలవదు కాబట్టి వాక్కుతో మీ చరిత్రములను పలుకుతాను మనస్సునందు మీ ఆకారాన్ని ధ్యానిస్తాను శిరస్సుతో మీ పాదపద్మాలను నమస్కరిస్తూ శక్తివంచన లేకుండా సేవిస్తాను పరమేశ్వర నీ ఉద్యోగ విధానంలోనూ స్థిరమైన తీరులోనూ యోగాన్ని ఆచరించడంలోనూ చిత్తాన్ని సమర్పించడం అనే పద్ధతుల ఎందున నేను పరిచయం లేనివాణ్ణి గొప్పదైన యోగ ప్రావీణ్యం సాధించి నా చిత్తాన్ని నీ వద్ద కట్టి పడవేయలేని అసమర్థుణ్ణి పరమేశ్వర రక్షించు కాపాడు సంభోషణ